ఫ్రెండ్స్ మేలు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ స్క్వేర్ ఆర్స్ లో కన్స్ట్రక్షన్ చేశారు ఈ హౌస్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ బై ఫిఫ్టీ ఫోర్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఈ హౌస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్ బోర్ ఉంటుంది మధ్యరా వాటర్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్ లో పార్కింగ్ ఏరియా ప్లస్ టూ బిహెచ్కే పోస్ట్ ఉంటుంది అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి కూడా టూ బీహెచ్కే పోస్ట్ ఉంటుంది ఈ ప్రాపర్టీకి రెంటల్ ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేసుకున్నట్టయితే మనకి మంత్లీ థర్టీ థౌజండ్ వరకు రెంటల్ ఇన్కమ్ అయితే వస్తుంది ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే మనకి వన్ సియర్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోర్ట్ చేస్తున్నారు ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే నేను డిస్ప్లే చేయడం అయితే జరిగింది ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పే లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు ఇన్ కేస్ ఓనర్ కనుక మీకు కాల్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో వాళ్ళకి వీడియో లింక్ షేర్ చేసినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా మీకు త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారండి అండ్ అలాగే మీలో జీ ప్లస్ వన్ జీ ప్లస్ టూ డూప్లెస్ ఫిల్లాసు రెడీ టూమ్మూలో కానీ లేదంటే అండర్ కన్స్ట్రక్షన్లో కాన్న కూడా సేమ్ బిల్డర్ అవి వీళ్ళవి చాలా వరకు బాచ్పల్లి మల్లంపేట మియాపూర్ సారేగూడెం సరౌండింగ్స్లో వీళ్ళవి చాలా వరకు ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి వాటికి సంబంధించిన వివరాలు కావాలన్నా కూడా ఆన్ డిస్ప్లేలో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి ప్రైస్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టయితే వెళ్ళి స్టార్టింగ్ వన్ సిఆర్ ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి టూ సిఆర్ అబూ బడ్జెట్లో వీళ్ళవి చాలా వరకు ప్రాపర్టీస్ అయితే ఉంటాయి అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మల్లంపేట లొకేషన్ అండి ఓర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఎగ్ కూడా నియర్ బై ఉంటుంది ఓర్ఆర్కి ఇన్సైడ్లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది అండ్ ఈ హౌస్ వచ్చేసి మనకి టోటల్గా రెడ్ బ్రిక్ కన్షన్ చేస్తున్నారు అండి అండ్ ఈ ప్రాపర్టీకి సరౌండింగ్ లొకేషన్లో అన్ని కూడా అపార్ట్మెంట్స్ ఇండిపెండెంట్ హౌసెస్ ఏ ఉంటాయి చుట్టూ కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గా ఆన్ డిస్ప్లే ఉన్న నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ అవ్వండి ఓకే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ వీడియో ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ వచ్చాను